నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత మొన్నటి సాధారణ ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని, కనీ విని ఎరుగనటువంటి ఓటమిని చవి చూసినటువంటి పరిస్థితి అందరూ చూసాము, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆయన నవరత్న పథకాలను అమలు చేశారు. అలాగే నాడు నేడులో విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ కావచ్చు, కరోనా టైంలో కావచ్చు, అలాగే సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, రేషను ఇంటి దగ్గరికే రేషన్ బండ్లలో ఇంటి దగ్గరికే వాలంటీర్ ద్వారా పెన్షన్ అవ్వాతాతలకు ఇచ్చేటటువంటి ఇట్లాంటి పథకాలన్నీ కూడా అమలు చేశారు. 98% వరకు కూడా అమలు చేసి కూడా ఎందుకు పోయాడు ఇంత భారీ మెజారిటీగా? పోవచ్చు, కానీ ఇంత భారీ మెజారిటీగా ఎందుకు పోయాడు అనుకుంటే వివరాల్లోనికి వెళితే ముఖ్యంగా ఒక కారణం అయితే గ్యారంటీ అని చెప్పుకోవచ్చు. ఇది కూడాను ఆ పోవటానికి కారణాల్లో కొన్ని కారణాల్లో ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమికి వెళతారన్నటువంటి నిర్ణయం అయితే బలంగా వినిపిస్తుంది సర్వత్రా. అయితే మొన్నటి సాధారణ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్నారు ఈయన, ఇటు జగన్మోహన్ రెడ్డి, అటు తెలంగాణలో కేసీఆర్ కూడా. దీనికి కారణం ఏంటంటే దేశంలో ప్రస్తుతం కూటమి రాజకీయాలు నడుస్తున్నాయి, కూటమి తాలూకా పార్టీ రాజకీయాలు నడుస్తున్నాయి. ఎన్డీఏ కూటమి ఇటు వర్సెస్ ఐఎన్డిఐఏ ఇండియా కూటమి అన్నటువంటి విధంగా కూటములుగా ఏర్పడిపోయాయి పార్టీలు. కూటముల మధ్య జరిగినటువంటి పోటీలలో కూటమి కట్టినటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీలే విజయాన్ని సాధించాయి. ఇటు తెలంగాణలో కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక్కడ ఆంధ్రాలో చూసుకుంటే కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన విజయం సాధించాయి. కూటమిలోని లేనటువంటి వారు దెబ్బతింటారు అనడానికి సాక్ష్యము జగన్మోహన్ రెడ్డి గారే. దేశవ్యాప్తంగా మోడీ, రాహుల్గా ఉన్నటువంటి రాజకీయం ఇప్పుడు నడుస్తుంది. అయితే మోడీ కూటమి ఆంధ్రాకి మద్దతు ఇచ్చింది, రాహుల్ కూటమి ఆంధ్రాని దెబ్బతీసింది జగన్మోహన్ రెడ్డి. దానివలన కాంగ్రెస్ కూడా మైనసే కదా జగన్మోహన్ రెడ్డికి. అయితే ఇప్పుడు రాహుల్ కూటమిలోకి జగన్ వెళతారు అన్నటువంటి నినాదాన్ని టీడీపీ ఒక ప్రచారం చేస్తుంది, ప్రారంభించింది. ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేదని వైసీపీ కూడా చెప్పడం లేదు, కానీ వాళ్ళు మేము రెడీలోనే ఉన్నాము అన్నటువంటి సంకేతాలు ఇస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఇటు షర్మిల ఉన్నారు, జగన్ని ఎట్లాగైనా నాశనం చేయాలి, తొక్కేయాలని కోరుకుంటున్నటువంటి వారిలో ఆమె కూడా ఒకరున్నారు. మరి అట్లాంటి సందర్భంలో ఇది సాధ్యమవుతుందా అన్నది చూడాలి. నమస్తే.